హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel సౌత్ ఆఫ్రికాలో మీ Adapaduchu. నా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసరికి ముందు వీడియోలో చెప్పినట్టయితే మేమైతే కట్టెల పొయ్యి మీద మన పాతకాలం పద్ధతిలో చక్కగా పొయ్యి మీద అయితే మేమైతే నాటుకోడి కూర అయితే వండుకున్నామండి. చాలా చాలా టేస్టీగా ఉంది. సో దాని ప్రిపరేషన్ అన్నమాట. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కట్ చేసేస్తున్నారు ఇక్కడ మా ఫ్రెండ్స్ అందరూ. ఇక్కడ ప్రతి ఒక్క కార్నర్లో ఇట్లా బ్రాయ్ చేసుకోవడానికి ఇలా స్టాండ్స్ ఇస్తారన్నమాట. మనం ఒక ట్రీస్ ఉంది కదా, ఎక్కడైతే మనకి నీడగా ఉందో అది చూస్ చేసుకొని ఆ కార్నర్లోకి వెళ్తే ప్రతి ఒక్క కార్నర్కి ఇలా ఉంటుందన్నమాట బ్రాయ్ చేసుకోవడానికి. ఇక్కడ వాళ్ళు చేసుకుంటారు కదా, సో మేము ఆ బ్రాయ్ స్టాండ్లు ఇలా యూస్ చేసుకున్నాం అన్నమాట. ఇక్కడ కట్టెలు పొయ్యి ఇలా అరేంజ్ చేసేసుకున్నాము ఆ బ్రాయ్ స్టాండ్ మీద. సో ఇది వచ్చేసరికి పోకీ పాట్ అంటారు కదండి. సో ఇది ఐరన్, చాలా టేస్టీగా ఉంటుంది ఇందులో వండుకుంటే. ఈ కడాయి కూడా చాలా మంచిదండి. సో తొందరగా కూడా మంచిగా కుక్ అవుతుంది. సో ఇక్కడ వచ్చేసరికి ఆయిల్ వేసి పెట్టారనమాట. ఫస్ట్ అయితే ఇది ఆ పోకీ పాట్ అనేది అక్కడ పెట్టారు. అలాగే మన చుట్టుపక్కల ఉన్న చెట్టు దగ్గర అయితే మేమైతే చిన్న కర్ర ముక్కలు షార్ట్ అయితే మేమైతే బెరళ్ళు ఉంటాయి కదా అవన్నీ వేరే అన్నమాట, వేరుకుంటే తీసుకొచ్చి అక్కడ పెట్టుకున్నాము. సో హైట్ తక్కువైందని చెప్పి మా అన్నయ్యలు ఉన్నారు కదా, వాళ్ళు అక్కడ ఈ రాళ్ళు తేడానికి హైట్కి వెళ్ళారన్నమాట. సో మేమేమో ఇక్కడ పక్కనే చెట్టు ఉంటే ఎండిపోయింది వేరుతున్నాం అన్నమాట. వీళ్ళందరూ జోక్స్ చేస్తారన్నమాట, ఇంకా చాలు అందరూ ఏరాం కదా ఇంకా ఆపు దేవసేన అన్నట్టు డైలాగ్ కొడుతున్నారన్నమాట. అందుకే నవ్వుతున్నాను ఇక్కడ. సో మొత్తానికైతే ఇక్కడేమో ఇటువైపు అయితే పిల్లలు చక్కగా టెంట్ వేసాం కదండి, బింగో అన్నట్టు, అంటే మనం హౌజీ అలాగా ఆడతాం కదా, సో అలాంటి గేమ్స్ అయ్యి వాళ్ళు చక్కగా కూర్చొని ఆడుకుంటున్నారు. వాళ్ళ ఎంటర్టైన్మెంట్ వాళ్ళైతే చేసుకున్నారు. ఏవైతే ఇలా పిక్నిక్ స్పాట్కి అలా వచ్చినప్పుడు చక్కగా వాళ్ళు ఎంటర్టైన్ అయ్యేలాగా కొన్ని ఇలాంటి గేమ్స్ అలా తీసుకొస్తే వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారు కదా, సో వాళ్ళు ఆడుతున్నారు అనమాట. సో మొత్తానికైతే ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిందండి. సో చూసారా మన కట్టెల పొయ్యి రెడీ అయిపోయింది. సౌత్ ఆఫ్రికాలో ఫస్ట్ టైం ఇక్కడ మేము బయటకు వచ్చి ఇలా వండుకోవడం, అది కూడా కట్టెల పొయ్యి మీద. సో మామూలుగా అయితే గ్యాస్ స్టవ్ అయితే తెచ్చుకొని చాలా సందర్భాల్లో అయితే వండుకున్నాము. కట్టెల పొయ్యి మీద అయితే గెట్ టుగెదర్లో ఇది ఫస్ట్ టైం అన్నమాట. సో మొత్తాన్ని చూసారా చక్కగా హీట్ ఎక్కిపోయింది. ఆనియన్స్ కట్ చేసినవన్నీ ఇందులో వేసేసానండి, పచ్చిమిర్చి కూడా వేసేసారు. రెసిపీ మీకు కావాలంటే నేను సపరేట్గా మళ్ళీ నేనైతే తీస్తాను. మీకు జస్ట్ మాకు సరదాగా మేము ఎలా చేసుకున్నాం అనేది మీకు చూపిద్దామని వీడియో చేసాము. అలాగే మంచి మంచి గేమ్స్ కూడా ఆడామండి అందరం కలిసి. వైఫ్స్ అందరూ ఒకవైపు, హస్బెండ్స్ ఒకవైపు చక్కగా గేమ్స్ అయితే ఎంజాయ్ చేసాం. ఈ పిక్నిక్లో అయితే చక్కగా మేమైతే బాగా ఎంటర్టైన్మెంట్ అయ్యాం, పెద్దవాళ్ళం చిన్నవాళ్ళం కూడా. చివరి వరకు అయితే వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఏమేమి గేమ్స్ ఆడామో మీకు తెలుస్తుంది.
మా క్లోజెస్ట్ ఫ్రెండ్స్ అందరం, ఫ్యామిలీస్ అలాగే ఫ్యామిలీ ఫ్రెండ్స్, కజిన్స్ అందరం వచ్చా అన్నాం కదా. సో ఇందులో వివేష్ అని ఇప్పుడు కలుపుతున్నారు కదా, చూసారు కదా, స్టవ్ పెట్టారు కదా, మా తమ్ముడే మాట. సో తను చాలా బాగా చేస్తాడనమాట నాటుకోడి, ఇందులో నాటుకోడి స్పెషలిస్ట్ అనమాట. సో ఇలాగ కట్టెల పొయ్యి మీద అప్పుడప్పుడు చేస్తూ ఉంటాడు. సో తను ఇంకా తన వైఫ్ రమ్య ఇద్దరు కలిసి చేశారు. ఇది వచ్చేసరికి నాటుకోడి అండి, ఫ్రెష్ నాటుకోడి దర్బన్ నుంచి వచ్చింది అన్నారు. సో అవి 2 కోళ్ళు మాట. సో మొత్తానికి అయితే ఇందులో పసుపు అది వేసేసారు. కొంచెం వేగిన తర్వాత పసుపు వేశారన్నమాట. కొంచెమే వేశారు వాళ్ళు, పసుపు యాక్చువల్గా మర్చిపోయారు, కానీ పసుపు డబ్బాలో వేశారన్నమాట, ఉప్పు అది. సో దాంట్లో నుంచి కొద్దిగా తీసి వేశారు. ఇక్కడేమో కట్టెలు చూసారు, అన్నీ పోజేసాము అందరం కలిసి. సో అయిపోతుంటే కొంచెం కొంచెం మధ్యలో యాడ్ చేస్తూ ఉన్నాం అన్నమాట. సో చక్కగా వేగిపోయినాయి అండి, తొందరగానే వేగిపోయింది. ఇది ఐరన్, క్యాస్ట్ ఐరన్ కదా, సో ఒక్కసారి హీట్ ఎక్కితే చాలా వేడిగా ఉంటుంది. అక్కడ దగ్గరికి వెళ్తే కూడా పొగ అది కొంచెం కళ్ళలోకి దగ్గరికి వచ్చేస్తుంటుంది అనమాట పొగ అది. ఆ హీట్ అనేది కూడా కొంచెం బాగా తెలుస్తుంది అనమాట, చాలా హీట్ అనేది ఉంటుందన్నమాట. సో కానీ బాగా అందరం చుట్టుపక్కలనే ఉన్నాము, అందరినీ తీయలేదు నేను, సో కొంచెం ఇబ్బంది పడతారని చెప్పి. సో నేను అడుగుతున్నాను అనమాట, ఏమేమి వేస్తున్నారు ఏంటి అనేది చెప్తున్నారన్నమాట. ఇక్కడ ఇదైతే దగ్గర దగ్గర 30 minutes అలా పట్టిందండి, నాటుకోడి కదా. సో ఇది చూసారు కదా, చక్కగా కారం ఉప్పు అయితే ముందు రోజు రాత్రి అయితే పట్టించేశారు. మా వదిన ఉంది కదా, సో తను పెట్టించేసిందంట. దీంట్లో జింజర్ గార్లిక్ పేస్ట్, అలాగే కారం, ఉప్పు, అలాగే హోమ్ మేడ్ మసాలా అన్నమాట. దీనికి సపరేట్ మసాలా మా వదిన తను చేస్తుంది అన్నమాట, చాలా బాగా చేస్తుంది మసాలా. ఇవి వచ్చేసరికి 2 నాటుకోళ్ళు అండి. సో చక్కగా కట్ చేసేసి మ్యారినేట్ చేసి అయితే మేము తెచ్చుకున్నాం అన్నమాట. ముందు రోజు ఇలా వెళ్తున్నాము అని అంటే మనము పిక్నిక్ స్పాట్కి ఇలాగ వండుకోవాలన్నప్పుడు ముందు రోజు నైట్ ఇలాగా పెట్టుకుంటే నానితే బాగుంటుంది అన్నమాట. ఏ నాన్ వెజ్ ఐటమ్ అన్నా ముందు రోజు కారం ఉప్పు పట్టించి మర్నాడు వండుకుంటే కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో లక్కీగా అయితే గాలి అయితే అంత లేదండి. సో పొగ ఆబ్వియస్లీ మనకి కట్టెల పొయ్యి ఉన్నప్పుడు వస్తూ ఉంటుంది కదా. సో కట్టెలన్నీ ఇలాగా మనకు కాలిపోయినప్పుడల్లా మనకి రెడీగా అయితే అక్కడ పక్కన పెట్టుకున్నాము. ఎండిపోయిన చెట్టు ఉంది, కొమ్మలు అవన్నీ విడిచి అయితే పెట్టుకున్నాం అన్నమాట. ఇది జస్ట్ ఒక ఫారెస్ట్ లాగే ఉన్నట్టు పిక్నిక్ స్పాట్ అంటే. సో వెళ్ళి తెచ్చి అయిపోయినప్పుడల్లా అలా వెలిగిస్తూ ఉండేవాళ్ళం అన్నమాట. ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే మీ దగ్గర జింజర్ గార్లిక్ పేస్ట్ ఉంటే చక్కగా వేసేసుకోండి. అవి వేగిన తర్వాత మనం ఏదైతే మ్యారినేట్ చేసి పెట్టుకున్నామో చక్కగా కారం, ఉప్పు, అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, మనం హోమ్ మేడ్ మసాలా అవి వేసి మనము చక్కగా మ్యారినేట్ చేసుకుంది ఇందులో వేసేసుకోవడమే అండి. ఆ ముక్కలన్నీ వేసేసుకున్నాము. అందరం అక్కడే కూర్చున్నాం కదా, చక్కగా కబుర్లు చెప్పుకుంటా, ఆ మాటలు ఈ మాటలు చెప్పుకుంటా, ఒక పక్కేమో ఈ నాటుకోడి అయితే వండేసుకుంటున్నాము, అయితే ఇంకో పక్కనేమో పిల్లలేమో ఆడుకుంటున్నారు, ఇంకో పక్క ఏమో మగవాళ్ళు మగవాళ్ళు సందడి, ఇంకో పక్కనేమో మన ఆడవాళ్ళు బ్రై చేస్తున్నారు. నేను ఇంకో వీడియో పెట్టాను కదా, అందులో అయితే ఉంటుంది. ఇందులో స్పెషల్గా మీకు కట్టెల పొయ్యి మీద నాటుకోడి మేము ఇలా వండుకున్నామని సౌత్ ఆఫ్రికాలో మీకు చూపిద్దామని ఈ వీడియో మీకోసం షేర్ చేస్తున్నాం అన్నమాట. సో పక్క నుంచి నేను అడుగుతున్నా ఏమేమి చేస్తున్నారు ఏంటి అని అడుగుతున్నాను మసాలాలు, కానీ అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు కదా, సో సరిగా నా వాయిస్ అయితే వినిపించట్లేదు, అందుకని మళ్ళీ వాయిస్ ఓవర్ అయితే నేను ఇస్తున్నాను అనమాట. సో చక్కగా ఇలాగా మనం ఎప్పుడైనా బయటకు వచ్చినప్పుడు సింపుల్గా మనం మ్యారినేట్ చేసేసుకొని ఇలా ఒక మనకి ఈ పోకీ పాట్ లాంటిది ఇలా ఐరన్ క్యాస్టర్ ఐరన్ ఇలా తెచ్చుకొని మనకి ఇలాగ పొయ్యి పెట్టుకొని ఇలా వండుకుంటే సరదాగా కబుర్లు చెప్పుకుంటూ బాగుంటుందండి. నాకైతే చిన్నప్పుడు నాకు ఆ రోజులు గుర్తొచ్చినాయి. సమ్మర్ హాలిడేస్లో మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే వాళ్ళం కదా, అప్పుడు మేము హాలిడేస్కి వచ్చామని చెప్పి పిల్లలకి అన్నీ స్నాక్స్ అవి చేస్తారు కదా, ఎక్కువ అప్పుడు జంతికలు అరిసెలు అలాంటివి చేసేవారు కదా. సో బయట కూర్చొని, మాది ఉమ్మడి కుటుంబం అన్నమాట మా అమ్మమ్మ వాళ్ళది, అందరు బయట కూర్చొని జంతికలు అలాగే బొబ్బట్లు అలాంటివి అన్నీ వేసేవారు అన్నమాట. అరిసెలు అవి మేము చూసేవాళ్ళం, నాకు ఇప్పటికీ గుర్తు. మేమేమో ఒకవైపు అందరం పిల్లలం ఆడుకునే వాళ్ళము. సో అవి గుర్తొచ్చిందన్నమాట చిన్నప్పుడు, అలాగే మాట్లాడుకుంటూ ఆ మాటలు ఈ మాటలు చెప్పుకుంటూ వండుకునేవాళ్ళు ఆ రోజుల్లో. సో ఇప్పుడు మళ్ళీ అందరం మేము ఇలా కూర్చొని ఇలాగా అందరు కబుర్లు చెప్పుకుంటూ ఇలా వండుతూ ఉంటే చాలా బాగా అనిపించింది.
జనరల్గా మా దాంట్లో గెట్ టుగెదర్ అలాగ అవుతూ ఉంటుంది. ఎప్పుడన్నా మేము కలిసినప్పుడు మాది ఎప్పుడు అలాగే సందడి సందడిగా ఏదో ఒకటి మాట్లాడుకుంటూ అలాగే స్పెండ్ చేస్తాము. ఈసారి మాత్రం ఈ పిక్నిక్ స్పాట్కి వచ్చినప్పుడు ఇలాగైతే అరేంజ్ చేసాము. లాస్ట్ టైం కూడా వచ్చామండి, కానీ గ్యాస్ స్టవ్ మీద నాకు బాగా గుర్తు. అప్పుడు కూడా పిక్నిక్ స్పాట్లో మేమైతే లైవ్ ఫిష్ అండి, చెరువు ఉండేది, అక్కడ ఫిష్ పట్టి మా అన్నయ్య వాళ్ళకి మా బావగారు వాళ్ళకి ఫిష్ అంటే చాలా అంటే ఇంకా చాలా ఇష్టము. వాళ్ళు ఫిష్ కోసం డ్యామ్ కానీ రివర్ కానీ ఏదైనా దొరికితే చాలు ఫిష్ కోసం వెళ్ళిపోతారనమాట. సో తెచ్చి వండేసేవారు గ్యాస్ స్టవ్ మీద. బట్ ఇలా పొయ్యిలు ఇలా కట్టెల పొయ్యి మీద అయితే వండలేదు ఇట్లాగా. సో మళ్ళీ చూసారా, అవి అక్కడి నుంచి మనకి ఆ సైడ్ నుంచి అన్నీ మనకి కొమ్మలే ఉన్నాయన్నమాట. అన్నయ్య వాళ్ళు ఇంకా కర్ర ముక్కలు ఇవన్నీ అయిపోతే వెళ్ళి తీసుకురావడానికి వెళ్ళారు వాళ్ళు. సో తీసుకొచ్చారనమాట. సో అవి బాగా ఎండిపోయినాయి, ఇప్పుడు ఇక్కడ ఎండగా కూడా ఉంది, బాగా ఎండిపోయిన కర్ర ముక్కలు మాకైతే బాగా యూజ్ అయినాయి అన్నమాట. సో ఫైనల్గా మనకి నాటుకోడిలో గుడ్లు ఇలాగ సపరేట్గా ఇస్తారండి. గుడ్లు, కాజ్యము ఇవన్నీ ఉంటాయి కదా, సో లివర్స్ అవన్నీ. సో లివర్ అయితే అవన్నీ వేసేసారు, సో దాంట్లో మగ్గుతుందని. సో ఇక్కడ మనకైతే గరం మసాలా యాడ్ చేశారనమాట. ఆ వాటర్ దేనికైతే ఇంకా వాటర్ వేయలేదండి ఇక్కడ. సో దానికి ఉన్న వాటరు కొంచెం ఆయిల్ తక్కువైతే మధ్యలో ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నారు. సో దాంతోనే ఉడికించి ఇక్కడ గరం మసాలా, హోమ్ మేడ్ మసాలా ఏదైతే ఉందో మనకి నాటుకోడికి స్పెషల్ మసాలా, ఆ మసాలా అయితే యాడ్ చేసాము ఇక్కడ.
చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, మనకు చూస్తేనే నోరు ఊరుతుందన్నమాట. ఆ వాటర్తోనే ఫస్ట్ మగ్గించేసాం, మొత్తం అయితే ఉడికేలాగా ప్లేట్ పెట్టి మగ్గించేసుకున్నాం. ఇంకా వాటర్ అయితే వేసుకోలేదండి. సో బాగా మగ్గిన తర్వాత దీంట్లో ఏంటంటే ఆ చికెన్ అనేది ఇంకా గట్టిదనం అనేది ఉండదు మాట. కొంచెం ఆయిల్ తక్కువైతే కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకున్నారు ఇక్కడ. సో మామూలుగా అయితే కుక్కర్లో విజిల్ అయితే ఇక్కడ నాటుకోడి అయితే దగ్గర దగ్గర 15 విజిల్ వరకు వేయిస్తాము. ఇందులో మాత్రం మనకి ఒక 30 మినిట్స్లో అయితే కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. అది కూడా చాలా మెత్తగా, అసలు అంత గట్టితనం అనేది ఉండదు. చక్కగా ఇది క్యాస్ట్ ఐరన్తో చేసిన మెటీరియల్ కాబట్టి ఆ చికెన్ అనేది చాలా మెత్తగా కుక్ అయిపోయిందండి. ఆ నాటుకోడి అనేది బాగా కుక్ అయిపోయింది.
ఈలోపు పక్కన అయితే పిల్లలు బ్రాయ్ తినేసిన తర్వాత 7 స్టోన్స్ అనే గేమ్స్ అయితే ఆడుతున్నారు. చూసారు కదా, ఇందులో వాటర్ వేసామండి. ఫస్ట్ ఉన్న వాటర్తో బాగా మగ్గిన తర్వాత నాటుకోడి మళ్ళీ వాటర్ అయితే యాడ్ చేసాము. నేను అక్కడ పిల్లల్ని వీడియో తీస్తున్నాను కదా, వాటర్ వేయడం అనేది నేను తీయలేకపోయాను. సో మొత్తానికైతే ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి నాటుకోడి. సో టేస్ట్ అయితే చూస్తున్నారు, కారం ఉప్పు ఏమన్నా తగ్గితే వేద్దామని చెప్పి. ఇంకా వాటర్గా ఉంది కదా, చూస్తే కొంచెం ఉప్పు అయితే తక్కువైంది అని అన్నమాట. మళ్ళీ ఉప్పు కారం అయితే యాడ్ చేశారు. సో ఇలా బయటకు వచ్చినప్పుడు కొంచెం కొంచెం మేము మసాలాలు గింజలు ఉంటాయి కదా, అవిను పౌడర్లు ఏవైతే ఉప్పు కారం అయితే తక్కువ అవుతాయో అవి చిన్న చిన్న డబ్బాలు వేసి అయితే తెచ్చుకుంటాం అన్నమాట. ఇన్ కేస్ ఇలాగ వండుకున్నప్పుడు సరిపోలేనప్పుడు యాడ్ చేసుకోవచ్చు కదా. సో అన్నీ తెచ్చుకున్నాం. ఫైనల్గా కొంచెము ఉడికినప్పుడు ఇలాగ కారం ఉప్పు సరిపోతే చక్కగా కారం ఉప్పు యాడ్ చేసేసుకొని ఇంకా మూత పెట్టి నెమ్మదిగా అలా ఉడికించేసుకుంటే ఇంకా అయిపోయినట్టేనండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఆ స్మోకీనెస్ అనేది ఈ పోకీ పాట్లో వండుకున్నప్పుడు, ఆ కట్టెల పొయ్యి మీద వండుకున్నప్పుడు ఆ స్మోకీనెస్తో ఏ కర్రీ వండినా కూడా చాలా టేస్టీగా చాలా బాగుంటుందన్నమాట. యాక్చువల్గా ఫిష్ కూడా సాయంత్రానికి వండుదాం అనుకున్నారు, ఎందుకంటే ఇక్కడ రివర్ లాగా ఉంది కదా, అక్కడ ఫిషింగ్ ఏమన్నా అవుతే చక్కగా ఫిష్ దొరికితే వండేద్దామని అన్నీ అయితే తెచ్చుకున్నారు. కానీ అక్కడ ఫిషింగ్ not allow అనమాట, ఎవరు ఫిషింగ్ అయితే చేయట్లేదు. సో లేకపోతే మా అన్నయ్య వాళ్ళు, మా వదిన వీళ్ళందరూ అయితే చక్కగా ఫిష్ పులుసు ఫిష్ ఇగురు ఏదో ఒకటి పెట్టేసేవారు అన్నమాట. వాళ్ళకి అందరికీ ఇష్టం అన్నమాట ఫిష్ అంటే. సో ఎక్కడికి వెళ్ళినా మేము ఏ టూర్కి వెళ్ళినా మాత్రం కంపల్సరీ ఫిష్ అయితే ఉంటుంది, లైవ్ ఫిష్ అది కూడా. సో లైవ్ ఫిష్ తెచ్చుకొని వండుకొని అలా ఎంజాయ్ చేస్తాం అన్నమాట ఫుడ్. సో ఫైనల్గా చికెన్ అయితే ఉడికిపోయిన తర్వాత నాటుకోడి గుడ్లు అయితే వేసేసారండి. నాటుకోడి గుడ్లు వేసేసారు. దీంట్లో 2 కోళ్ళు కాబట్టి సో ఒక దగ్గర దగ్గర ఒక 6 వరకు 7 వచ్చినాయి అన్నమాట. సో ఇంట్లో నుంచి వండి తీసుకొచ్చిన బగారా రైస్, వైట్ రైస్, అలాగే రోల్స్, అలాగే చికెన్ కర్రీ, అందరూ తలా ఒక్కొక్క కర్రీ అలాగా ఫుడ్ ఐటమ్ అయితే వండి అయితే తీసుకొచ్చారండి. అరౌండ్ 1 కల్లా చక్కగా కర్రీ అయితే అయిపోయింది. చక్కగా వండేసుకొని ఇంకా అందరం కూర్చొని ఇంకా తిన్నామన్నమాట మేము అందరము. సో వెజ్ వాళ్ళకైతే బగారా రైస్ ఉంది కదా, అలాగే ఆలు కర్రీ కూడా చేసి తీసుకొచ్చారనమాట. సో అందరము ఇంకా కలిసి ఇంకా ఫుడ్ అయితే తినేస్తున్నాం, ఎంజాయ్ చేస్తున్నాం అన్నమాట. తర్వాత కాసేపు తినిన తర్వాత అలాగా అందరం ఒరిగామన్నమాట. ఇక్కడ మన బుడ్డోడు ఉన్నాడా చూసారా, వీడిని ఇప్పుడు చింగ్ చాంగ్ అంటారనమాట. సో వాళ్ళ మధ్యలో కూర్చొని అక్కడ ఫోటో అయితే తీశారు వాళ్ళ డాడీ రిక్వెస్ట్ చేసి వీడియో. వాడైతే చక్కగా వాళ్ళతో నవ్వుకుంటూ ఆడుతున్నాడు. సో వీడు వాళ్ళు కలిసిపోయారన్నమాట. సో మొత్తానికైతే ఇప్పుడు తినిన తర్వాత అలా స్పెండ్ చేసింది పిల్లలకి ఎంత పెట్టిన తర్వాత ఇంకా మేము గేమ్స్ ఆడుతున్నమాట స్టార్ట్ చేసాము. కపుల్ గేమ్స్ మాట. గర్ల్స్ అందరు ఒకవైపు, బాయ్స్ అందరు ఒకవైపు మాట. స్పూన్తో మార్బుల్ పెట్టి ఆ మార్బుల్ తీసుకెళ్ళి ఎవరైతే హస్బెండ్స్ ఉన్నారో ఆపోజిట్ వాటిలో ఆ స్పూన్లో వేయాలి. మేము అక్కడ వెయిట్ చేస్తాము. సో ఇక్కడ అందరూ తొండి తొండి ఆడారని చెప్పి అన్నారన్నమాట జడ్జెస్. ఇక్కడ శాంతక్క వాళ్ళ హస్బెండ్ మదన్నయ్య వీళ్ళిద్దరే జడ్జెస్ మాట. సో మళ్ళీ ఒకసారి ఇంకోసారి అలాగ ఆడామన్నమాట. సో నేనైతే ఫాస్ట్ ఫార్వర్డ్ అయితే పెట్టేస్తున్నాము. ఫస్ట్ టైం కాబట్టి ఎక్స్ప్లెయిన్ చేసి అర్థమయ్యే టైంకి కొంచెం టైం పడుతుంది కదా. సో అలా అయితే మొత్తానికైతే 2 రౌండ్స్ అయితే ఆడామండి. ఇది ఫస్ట్ గేమ్ అయితే వచ్చేసి ఇది చాలా సరదాగా అనిపించింది అనుకోండి. సో అందరు కపుల్స్ అయితే ఎంజాయ్ చేశారన్నమాట. ప్రతి ఒక్కరు ఆడాము. సో పడిపోయినప్పుడల్లా మార్బుల్ తీసుకొచ్చి మళ్ళీ పెట్టుకోవచ్చు, పెట్టుకొని పెట్టాలి. మా ఆయన కొంచెం హైట్ ఉంటారు కదా, కొంచెం కిందకు ఉండండి అని చెప్పి నేను అంటున్నా, బెండ్ చేయట్లేదు అనమాట. సో మొత్తానికైతే ఈ గేమ్ ఆడిన తర్వాత మేమైతే ఇంకొక గేమ్ వచ్చేసరికి 7 స్టోన్స్ ఆడామండి. ఇక టీమ్స్ చూసారా ఎలా మాట్లాడుకుంటున్నారో అందరూ. సో టీమ్ బిల్డ్ అంటారు కదా, మొత్తానికైతే ఎవరికాళ్ళ టీమ్స్ అయితే మాట్లాడుకుంటున్నారు. వీళ్ళ హస్బెండ్ ఫోకస్ అయితే వైఫ్స్ మీదే ఉందండి. ఎవరికి బాల్ దొరికితే ఏ వైఫ్ ఎవరు వైఫ్ మీద కొట్టాలా అన్నట్టే చూస్తున్నారన్నమాట వీళ్ళు. ఫుల్ కామెడీ ఆడుతున్నారు. సో మొత్తానికైతే గేమ్ చాలా బాగా ఎంజాయ్ చేసామండి. నేనైతే ఈ కోతి కొమ్మచ్చి ఆటలు, లేకపోతే ఐస్ ప్రెస్ అనే ఆటలు, లేకపోతే హైడ్ అండ్ సీక్ అలాంటి తొక్కుడు బిళ్ళ ఆటలు అలాంటివి ఆడేవాళ్ళం. కానీ ఇంకా murder stone, stone or mud కూడా ఒక ఉండేది. మీలో ఎంతమంది ఇలాంటి గేమ్స్ ఆడేవారో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. సో అవన్నీ ఆడాం. కానీ ఇదైతే నేను 7 స్టోన్స్ నేను చూశాను, కాకపోతే ఆడలేదు ఎప్పుడు, చిన్నప్పుడైతే మేము ఆడలేదు. సో ఈ గేమ్ అయితే ఫస్ట్ టైం మాట ఆడడం. అలాగే కపుల్స్ మా హస్బెండ్ అయితే బాగా ఆడేవారంట వాళ్ళు అప్పుడు. సో ఆ గేమ్ పెట్టారన్నమాట, గర్ల్స్ వర్సెస్ బాయ్స్ మాట. సో ఇక్కడ మా ఆయన మధ్యలో వచ్చి ఇంకా ఎంటర్టైన్మెంట్ అందరికీ. సో మొత్తానికైతే చూసారు కదా, కొట్టి అవుట్ చేసేసారు. ఎలా కొట్టారు చూడు, ఎవరి వైపు వాళ్ళకు ఉన్న వాళ్ళు కొట్టేసుకుంటున్నారు అన్నమాట. సరదాగా ఇంకా ఛాన్స్ దొరికింది కదా అని చెప్పి చాలా సరదాగా సరదాగా ఆడామండి. బాగా ఎంజాయ్ చేసాము. ఒక దగ్గర దగ్గర అయితే 4 రౌండ్స్ 5 రౌండ్స్ వరకు ఆడాము. ఈవినింగ్ వరకు ఒక గంట వరకు అయితే చక్కగా ఆడుకున్నాము. అందరికీ ఎక్సర్సైజ్ కూడా అయ్యిందన్నమాట. ఎందుకంటే మాకు ఇది ఫస్ట్ టైం, కొంతమందికి అసలు ఐడియానే లేదు, ఆడలేదు చాలా వరకు. సో అందరికీ అలవాటు అయ్యేసరికి ఒక 2-3 రౌండ్స్ అలవాటు అయ్యింది. 2-3 రౌండ్స్ పట్టింది. తర్వాత నుంచి అయితే ఒక గేమ్ ఇలా ఆడాలి, ఇట్లా దగ్గర ఉండకూడదు కొట్టేటప్పుడు అని చెప్పి వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయంగా చేయంగా మాకు అర్థమైందన్నమాట. సో బాయ్స్ ఫుల్ ఎంజాయ్ మాట ఒకవైపు, గర్ల్స్ ఒకవైపు, మేము బాయ్స్ ఒకవైపు మాట. మమ్మల్ని ఏడిపించేస్తున్నారు అనమాట, మేమే విన్ అయ్యాం, మాకే ఈ పాయింట్స్ వచ్చినాయి అని. సో తెలుసు కదా ఇంకా హస్బెండ్స్ వర్సెస్ వైఫ్స్ ఎలా ఉంటాయో. సో ఇంకా మధ్య మధ్యలో ఆర్గ్యుమెంట్స్ చేసుకుంటూ, మధ్య మధ్యలో ఎవరికి బాల్ దొరికితే వాళ్ళు కొట్టేటట్టు. సో అలా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ సరదాగా అయితే గేమ్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాం అన్నమాట ఇక్కడ. సో ఫస్ట్ అయితే మాకు అందరికైతే బాల్ కొట్టడం కూడా రాలేదు. సో <laughs> చూసారు కదా, వాళ్ళు పెడుతుంటే మనం బాల్ కోసం చూసి కొట్టాలన్నమాట బాలు. సో వీళ్ళు అవుట్ అయిపోయారు. అయినా ఒక్కొక్కసారి మేము పెట్టేసామని ఈలోపు కొట్టేలోపు పెట్టేసేవారు అన్నమాట. వీళ్ళు బాయ్స్ అయితే చాలా ఫాస్ట్గా ఉండేవారు. కానీ తర్వాత తర్వాత మా గేమ్ అనేది ఏంటి అలవాటు అయిన తర్వాత మేము కూడా విన్ అయ్యాము. బట్ ఒక 2-3 పాయింట్స్ అటువైపే విన్ అయ్యారు. ఎందుకంటే వాళ్ళకి కొంచెం క్రికెట్ ఆడడం అలా అలవాటు ఉంటుంది కాబట్టి వాళ్ళు బాల్ కొట్టడం అది అనేది 7 స్టోన్స్ అయ్యి ఈజీ ఉంటుంది కొద్దిగా. మాకైతే కొంచెం కష్టపడాల్సి వచ్చింది. ఫస్ట్ అందరికీ ఇక్కడ 3-3 ఛాన్సెస్ ఇస్తారన్నమాట బాల్ కొట్టడానికి ఎవరైతే అని, చూసారు కదా. సో అందరూ ఇంకా ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టాను, అందరూ ట్రై చేసాం. కానీ ఒక్కొక్కరికి కొంచెం టైం పట్టింది సో బాల్ అయ్యి హిట్ చేయడానికి. సో హిట్ చేసిన తర్వాత వీళ్ళు రెడీగా ఉండేవారు అన్నమాట. సో దాన్ని రన్ చేయడానికి. సో ఆట అయితే బాగా ఎంజాయ్ చేసి ఇంకా ఆడాలనిపించింది. అప్పటికే 5:30 అలాగే అయిపోయిందండి ఈవినింగ్. సో 5:30 అయిపోయేసరికి ఇంకా మేము బయలుదేరదాంలే, మళ్ళీ అన్నీ సర్దుకోవాలి కదా, ఇవన్నీ మళ్ళీ ప్యాకింగ్ చేసేసుకుని మళ్ళీ కార్ వరకు తీసుకొని వెళ్ళాలి కదా. సో అందరం తల ఒకటైతే పట్టుకొని అయితే వెళ్ళిపోయాము. సో మొత్తానికైతే సో ఇలా పిక్నిక్ స్పాట్స్కి అలాగ వచ్చినప్పుడు కొంచెం టెంట్ ఇలాగ అవైలబుల్ ఉంటే చక్కగా పెట్టుకుంటే మనకి ఇబ్బంది ఉండదు అన్నమాట, ఎండ వచ్చినా కూడా. సో మొత్తానికైతే ఈ కపుల్ గేమ్ అయితే 4-5 అయితే ఆడాము. ఫుల్ ఎనర్జెటిక్గా ఉన్నారు వైఫ్స్ వర్సెస్ హస్బెండ్స్. మొత్తం అయితే తిన్న బిర్యానీ అయితే మొత్తం అరిగిపోయింది, పరిగెట్టాం కదా మొత్తం అంతా. సో ఎక్సర్సైజ్ కూడా అయినట్టు అయ్యిందన్నమాట. సో చాలా బాగా అనిపించింది. సో అలా గేమ్స్ ఆడిన తర్వాత మొత్తం అంతా అన్ని ప్యాకింగ్ చేసేసుకున్నాం అన్నమాట. చేసేసుకొని ఇంకా బయలుదేరిపోయాము.
చూసారు కదా, ఇలాగ సరదాగా కట్టెల పొయ్యి మీద నాటుకోడి వండుకుంటూ అలా సరదాగా అందరం కూర్చొని తిని ఇలాగ ఆటలు ఆడుకుంటూ ఆ రోజంతా స్పెండ్ చేసామన్నమాట పిక్నిక్ స్పాట్లో. సో మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సీ you అండి, బాయ్.